నమస్కారం. మీ లైఫ్ స్టైల్ ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో వారాహి అమ్మవారి గురించి, ఆషాఢ మాసంలో అమ్మవారికి జరిగే నవరాత్రుల గురించి తెలుసుకుందాం. వారాహిదేవి హిందూ మతంలో పూజలు అందుకుంటున్న సప్త మాతృకలలో అనగా ఏడుగురు అమ్మవార్లలో ఒకరు. ఈమె లలితా పరమేశ్వరి, సైన్యాధ్యక్షురాలు మరియు దండనాయకి. వరాహ ముఖంతో మానవ శరీరంతో దర్శనమిచ్చే ఈ అమ్మవారు శక్తి స్వరూపిణి. భక్తుల కష్టాలను తొలగించి విజయాన్ని ప్రసాదించే శక్తివంతమైన దేవతగా వారాహి అమ్మవారిని కొలుస్తారు. వారాహి నవరాత్రులు ఎప్పుడు జరుపుకుంటారంటే, వారాహి అమ్మవారికి ప్రత్యేకంగా అంకితం చేయబడిన నవరాత్రులను ఆషాఢ నవరాత్రులు అని పిలుస్తారు. అవి ఆషాఢ మాసంలో శుక్లపక్ష పాడ్యమి నుండి నవమి వరకు 9 రోజుల పాటు అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో శుద్ధ పాడ్యమి తిథి నుండి నవమి తిథి వరకు జరుపుకుంటారు. ఈ నవరాత్రులను గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. ఎందుకంటే ఈ సమయంలో చేసే పూజలు, సాధనలు చాలా గోప్యంగా మరియు శక్తివంతంగా ఉంటాయి. తాంత్రిక సాధకులు, శక్తి ఉపాసకులు ఈ కాలాన్ని అత్యంత పవిత్రంగా భావిస్తారు. ఈ 9 రోజుల పాటు వారాహి అమ్మవారిని నిష్ఠతో పూజించటం వల్ల శత్రుబాధలు, గ్రహదోషాలు, దారిద్ర్యం తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. వారాహిదేవి ఆవిర్భావం గురించి పురాణాల్లో అనేక గాథల్లో చెప్పబడ్డాయి. దేవీ మహత్యం ప్రకారం శుంభ నిశుంభులు, రక్తబీజుడు వంటి రాక్షసులతో జరిగిన భీకర యుద్ధంలో దేవతలకు సహాయం చేయడానికి ప్రధాన దేవతల శరీరాల నుంచి వారి శక్తులు స్త్రీ రూపంలో ఆవిర్భవించాయి. ఈ క్రమంలో శ్రీ మహావిష్ణువు యొక్క అవతార శక్తి నుండి ఉద్భవించిన దేవతే వారాహి. ఈమె వరాహమూర్తి యొక్క శక్తి కాబట్టి వరాహ ముఖంతో కనిపిస్తుంది. అంతేకాకుండా వారాహి అమ్మవారు లలితాదేవి యొక్క సైన్యాధ్యక్షురాలు. శ్రీ లలిత సహస్రనామంలో వారాహిదేవి ప్రస్తావన ప్రముఖంగా కనిపిస్తుంది. శ్రీచక్ర రథారూఢ దండనాథ పురస్కృత ఆమె గొప్పతనాన్ని వివరిస్తాయి. బ్రహ్మాండ పురాణం ప్రకారం భండాసురుడు అనే రాక్షసుడిని సంహరించటానికి లలితాదేవి చేసిన యుద్ధంలో ఆమె తన సైన్యానికి సైన్యాధిపతిగా, దండనాయకిగా వారాహిదేవిని నియమించింది. శత్రువులను తన దండంతో అనగా గదతో శిక్షించే అధికారం కలది కాబట్టి ఆమెను దండనాథ అని పిలుస్తారు. వారాహిదేవి ఉగ్రరూపిణి అయినప్పటికీ తన భక్తుల పట్ల అత్యంత కరుణామయి. ఆమె శక్తి అనంతమైనది. వారాహిదేవిని ఆరాధించడం వల్ల బాహ్య శత్రువులు అనగా మానవ రూపంలో ఉండే శత్రువుల నుండి, మరియు అంతర్గత శత్రువులు అనగా కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాల నుండి విముక్తి లభిస్తుంది. ఈమె న్యాయదేవత. కోర్టు కేసులు, భూ తగాదాలు, ఆస్తి వివాదాలు వంటి వాటిలో చిక్కుకున్నవారు ఈమెను ఆరాధిస్తే విజయం తథ్యం. అధర్మాన్ని, అన్యాయాన్ని సహించదు. అమ్మవారికి వార్తాలి అనే పేరు కూడా ఉంది. అంటే వార్తలను చేరవేసేది అని అర్థం. భక్తుల సమస్యలను గ్రహించి వారికి పరిష్కార మార్గాలను సూచిస్తుంది. అలాగే భక్తుల యొక్క మొరను శ్రీ లలితాదేవికి చేరవేస్తుంది. దృష్టి దోషం, చేతబడి ప్రయోగాల వంటి దుష్ట శక్తుల నుండి రక్షిస్తుంది. ఈమె నామస్మరణ చేస్తేనే ఎలాంటి ప్రతికూల శక్తులు దరిచేరవని నమ్మకం. అంతేకాకుండా అమ్మవారు మనకు ఐశ్వర్య ప్రదాయిని. భూమికి సంబంధించిన వ్యవహారాల్లో అనగా వ్యవసాయం, రియల్ ఎస్టేట్ వంటి వాటిలో కూడా లాభాలను చేకూరుస్తుంది. ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, కీర్తి ప్రతిష్టలను ప్రసాదిస్తుంది. వారాహి వ్రత విశిష్టత మరియు ప్రాముఖ్యత గురించి తెలుసుకున్నట్లయితే వారాహి అమ్మవారి అనుగ్రహం కోసం చేసే వ్రతానికి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా రాత్రి సమయంలో చేసే ఈమె పూజ అత్యంత ఫలప్రదం. శత్రువులతో ఇబ్బంది పడుతున్నవారు, కోర్టు కేసులో చిక్కుకున్నవారు, ఆర్థికంగా నష్టపోయిన వారు, ఉద్యోగ వ్యాపారాల్లో ఆటంకాలు ఎదుర్కొంటున్నవారు, దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతున్నవారు ఈ వ్రతాన్ని ఆచరిస్తే శీఘ్ర ఫలితాలు పొందుతారు. వారాహి వ్రత విధానం గురించి తెలుసుకున్నట్లయితే సాధారణంగా పంచమి, అష్టమి, అమావాస్య, పౌర్ణమి తిథులలో లేదా మంగళ, శుక్ర, శనివారాలలో రాత్రి 8 గంటల తర్వాత వారాహి అమ్మవారి ఫోటో లేదా విగ్రహం ముందు దీపం వెలిగించి ఆమె అష్టోత్తర శతనామావళి, సహస్రనామాలు లేదా మంత్రాన్ని జపిస్తారు. నల్ల మినుములు, పెసర్లు, అరటిపండు, తేనె వంటివి నైవేద్యంగా సమర్పిస్తారు. వారాహి వ్రతం చేయటం వల్ల అసాధ్యం అనుకున్న పనులు కూడా సులభంగా పూర్తి అవుతాయి. మనోబలం పెరుగుతుంది. జీవితంలోని అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. విజయం వర్తిస్తుంది. హిందూ సాంప్రదాయంలో వారాహి అమ్మవారి గొప్పతనం. హిందూ మతంలో ముఖ్యంగా శక్తి ఆరాధనలో మరియు శ్రీ విద్యా ఉపాసనలో వారాహిదేవికి అత్యున్నత స్థానం ఉంది. వారాహి అమ్మవారు కేవలం ఒక ఉగ్రదేవత మాత్రమే కాదు, తన భక్తులను కన్న తల్లిలా కాపాడే కరుణామయి. ఆమె వరాహముఖం భూమిని తన కోరలతో పైకి లేపిన వరాహమూర్తిని సూచిస్తుంది. అంటే సంసార సాగరంలో కూరుకుపోయిన తన భక్తులను ఉద్ధరించి వారికి ధర్మాన్ని, జ్ఞానాన్ని అందిస్తుంది అని అర్థం. ఆమె చేతిలోని హలం అంటే నాగలి, ముసలం అంటే రోకలి. అంటే అజ్ఞానమనే పొలాన్ని దున్ని జ్ఞానమనే విత్తనాలను నాటి మోక్షమనే పంటను అందిస్తాయని సూచిస్తాయి. ఆమెను ఆరాధించడం వల్ల ఐహిక సుఖాలు అంటే భోగం, మరియు ఆధ్యాత్మిక పురోగతి అంటే మోక్షం రెండూ సిద్ధిస్తాయి. శ్రీ వారాహిదేవి ధర్మాన్ని రక్షించే, శత్రువులను శిక్షించే మరియు తన భక్తులను సకల శుభాలతో ఆశీర్వదించే శక్తివంతమైన కరుణామయి. శ్రీ వారాహిదేవి ధర్మాన్ని రక్షించే, శత్రువులను శిక్షించే మరియు తన భక్తులను సకల శుభాలతో ఆశీర్వదించే శక్తివంతమైన కరుణామయి అయిన జగన్మాత. ఈమె ఆరాధన కలియుగంలో శీఘ్ర ఫలితాలను ఇస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.